మీ పేరమ్మా?
సత్యనారాయణమ్మ అండి.
సత్యనారాయణమ్మ గారు.
ఆ!
పీ గన్నవరం నియోజకవర్గమే.
ఆ!
ఏంటి ఈసారి ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు మీరు పీ గన్నవరం నియోజకవర్గం?
ఆ! గిడ్డి సత్యనారాయణ గారికి ఓటేత్తామండి.
గిడ్డి సత్యనారాయణ గారు.
ఆ!
ఓకే. ఎందుకు?
మా మా గ్రామంలో వ్యక్తి కదండీ ఆయన.
హ్మ్.
చదువుకున్న ఆయన మరి ఏదైనా వచ్చినా గమ్మున ఆశపడితే చేయాలి కదండీ ఆయన మాకు.
హుహుహు.
ఆయనకే ఏత్తామండి.
హ్మ్.
హ్మ్.
చేయగలరా? చేయగలరని నమ్మకం ఉందా?
చేస్తామండి. ఆ!
ఎలాంటి వ్యక్తిగతంగా మంచి వ్యక్తి అంటారా గిడ్డి సత్య హ్మ్.
చేస్తాం. ఆ! మంచి వ్యక్తే అండి. ఆయనకి ఇప్పుడు మా ఇంట్లో ఐదు ఓట్లున్నాయండి.
హ్మ్.
పాప అయితే, బాబు అయితే ఐదు ఓట్లున్నాయండి మా ఇంట్లో.
హ్మ్.
ఐదు ఓట్లు ఆయనకే ఏత్తామండి.
ఐదు ఓట్లు గిడ్డి సత్యనారాయణ గారికి.
ఏత్తామండి.
ఓకే. ఎందుకు గిడ్డి సత్యనారాయణ గారికి వేయాలనుకుంటున్నారమ్మా?
<coughs> ఆయన మరి చదువుకున్న వ్యక్తి, మా గ్రామంలో వ్యక్తి ఏదన్నా ఉన్నా గమ్మున ఆశపడతాం కదండీ ఎళ్ళి.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడో ఉంటే మేము ఏది అడిగేది ఉండదు. కానీ ఇప్పుడు ఆయన నుంచున్నాడు కదండీ! ఇప్పుడు మా తరపున ఆయన నుంచున్నారు. మరి ఆయనకేసి గెలిపించాలి కదండీ!
హుహుహు. ఓకే. అంటే Janasena కు ఓట్లు పడవు. Janasena కు ఓట్లు పడే అవకాశాలు తక్కువ అంటా ఉన్నారు కదా! మరి Janasena కు అందరూ ఓట్లేస్తారంటారు.
లేదండి. పైకి అలా అన్నా గానీ, సమయం వచ్చేటప్పటికి అన్నీ అక్కడికే పడతాయండి.
హ్మ్.
మోడీ ఏది చేయకుండా ఉంటే డబ్బాలయి మార్చకుండా ఉంటే అసలు ఆయన ముందే గెలవాలండి అది.
హ్మ్.
ఆ! డబ్బాలయి మార్చేసి నిజంగా యథార్థంగా మొన్న ఎలక్షన్‌కే అన్నీ Chandrababu నాయుడుకే పడినాయండి.
హ్మ్.
అయినా గానీ ఇలా తగులడింది.
హ్మ్. పవన్ కళ్యాణ్ మొన్న పూటే అవ్వాలసలంటారు.
ప్రభుత్వం ఏం చేద్దాం అవ్వాలండి.
హుహు. పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు మామూలుగా?
ఏం చెప్తామండి, ఆయనకే ఏత్తాం కదండీ! ఆయన గురించి నేనేమి మీటింగులోకి అయ్యి మంచి వ్యక్తి అండి ఇప్పుడు ఆయన కూడా.
మంచి వ్యక్తి అంటారు. హ్మ్. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడు ప్యాకేజీ అది ఇది అంటా ఉంటారు కదా! మరి ఏం చెప్తారు మీరు? జగన్ ప్రభుత్వం ఎలా ఉందంటారు?
ఇంకా ఎన్ని జగన్ ప్రభుత్వం అన్ని రేట్లు పెంచేసి పావలా వస్తువు ఉంటే రూపాయన్నర చేస్తున్నాడండి.
రుణమాఫీ వేయలేదు కదా కాపులు.
హ్మ్.
ఇప్పుడు ఇదిగోండి కాపులది రుణమాఫీ వేయలేదు. కాపులకి ఆపేసాడు ప్రత్యేకించి.
హుహు.
ఏమండి ఆళ్ళే కడుతున్నారా? బ్యాంకులు మేము కట్టట్లేదా వడ్డీలు?
హ్మ్.
ఇప్పుడు మేము వడ్డీ ఆళ్ళు కడుతున్నారు. ఉన్న కులాలోళ్ళు కడుతున్నారు.
హ్మ్.
మేము కడుతున్నాం కదండీ!
హ్మ్.
మాకేయలేదు ఆపేసాడండి మరి.
హుహు.
ఎవరిని అడుగుతాం వెళ్ళి ఇప్పుడు? ఆ బ్యాంకోళ్ళ మీద పడాలి. ఒకళ్ళు వెళ్తే ఒకళ్ళు రారు.
హ్మ్.
మరి ఇప్పుడు అన్ని ఊళ్ళోనూ అన్ని కులాలకి ఇచ్చేసాడండి. మాకివ్వలేదు.
ఓన్లీ కాపులకే ఆపేసారంటారు.
కాపులకి ఆపేసాడండి ఓన్లీ.
హుహు. మరి మీ కాపుల నాయకులు కూడా కొంచెం ముద్రగడ పద్మనాభం లాంటోళ్ళు అలాంటోళ్ళు వైసీపీలో చేరుతున్నారు కదా!
గట్టిగా చెప్పండి అటు సరే సరే
హ్మ్.
చెప్పండి చెప్పండి
ఎందుకులే తిట్లు వద్దొద్దు వద్దు వద్దు వద్దులే.
ఆ! హ్మ్. అయితే ఈసారి పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి వెళ్తారంటారు.
అలాగే అండి. అలాగే అండి. ఆయనకే ఇస్తామండి ఓటు.
పవన్ కళ్యాణ్ గారికి వేస్తారు.
ఆ!
ఓకే. వైసీపీకి ఇంకొక అవకాశం ఇమ్మంటున్నారు కదా మరి జగన్ గారు.
ఇమ్మన్నా ఇచ్చాం కదండీ!
ఆ!
అన్నీ ఆకాశానికి అంటున్నాయి రేట్లు ఇప్పుడు.
ఆ!
ఆ! అన్నీ ఆకాశానికి రేట్లు అంటున్నాయి. కిరాణా బోలెడు రేటు అమ్ముతుందండి ఇప్పుడు.
హ్మ్.
పది రూపాయలు తాలింపు సరుకు తెచ్చుకుంటే ఒక తాలింపులోకి వస్తుందండి ఆ వస్తువ.
హ్మ్.
ఆ!
వద్దంటారు ఇంక జగన్ గారు అయితే.
ఇంకెందుకండి మరి?
ఓకే. ఓకే అమ్మా.
ఇంకొక అవకాశం ఇచ్చి చూద్దాం. ఈయన ఎలా చేస్తారో చూస్తే తెలుస్తుంది కదండీ!
పవన్.
గిరి సత్యనారాయణ గారు.
ఇప్పుడు లేనోళ్ళందరినీ గమ్మున ఎక్కడెక్కడున్నా వెతికి చూసేవాళ్ళు కావాలండి. మనకున్న వాళ్ళని అందరూ చూస్తారండి.
హ్మ్.
అంతే కదా!